హలో అండి, good morning, welcome back to my channel Nimmi with mummy. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అండి. సో మార్నింగ్ అయితే నేను టిఫిన్ కోసం అయితే పల్లి చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే దోశ కోసం అయితే దోశ బ్యాటర్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఒక సైడ్ అయితే రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను. సో ఇలా అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇది మండే రోజు వ్లాగ్ అండి. సో మండే రోజు అయితే మార్నింగ్ ఇలా పల్లి చట్నీ కోసం అయితే పుట్నాలు పల్లీలు రెండు కలిపి వేస్తాను నేనైతే. నెక్స్ట్ అయితే ఈ పని ఇలా అవుతుండగా నేనైతే బయట ఆకిలి తూడ్చి ముగ్గు అయితే వేసుకున్నాను. సో ఇక్కడ ముగ్గు వేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే అందరికీ బాక్సులు పెట్టి ఇల్లంతా క్లీన్ చేసుకొని దేవుడికి అయితే దీపం పెట్టడం కూడా క్లోజ్ అయిపోయింది. సో నెక్స్ట్ అయితే నేను ఇంకా నా కోసం అయితే దోశ టిఫిన్ కోసం అయితే దోశ అయితే వేసుకున్నాను. ఇదైతే మా వాళ్ళ కోసం వేసాను, కారం దోశ మా ఆయన కోసం అయితే వేసాను. సో నెక్స్ట్ నేనైతే మా నార్మల్ దోశ వేసుకొని నా టిఫిన్ అయితే కంప్లీట్ చేశాను. దోశ విత్ పల్లి చట్నీ. నేను దోశలు అయితే రెండే తింటానండి, రెండింటికన్నా ఎక్కువ తినలేను. సో రెండే దోశలు అయితే వేసుకొని టిఫిన్ అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడు టిఫిన్ కంప్లీట్ చేసిన ఇంకేంది, లంచ్ కోసం అయితే ఆలోచించాలి కదా. మార్నింగ్ అయితే లెమన్ రైస్ పెట్టాను. సో ఇంకా దొండకాయలు, టమాటాలు, ఆలు అన్నీ ఉన్నాయి. సో దొండకాయ ఫ్రై చేసుకుందాం అనుకుంటాను. దొండకాయ ఫ్రై అయితే నాకు ఒక్కదానికే ఇష్టం అండి, మా ఇంట్లో ఎవ్వరు తినరు. బట్ నేను సాంబార్ ఉంది కదా, సాంబార్లోకి నంచుకొని తింటే బాగుంటుంది దొండకాయ ఫ్రై అని. దొండకాయ ఫ్రై కోసం అయితే దొండకాయలను అయితే అన్నీ కట్ చేసుకుంటున్నాను. ఈలోపు వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. సో ఎందుకంటే మనకైతే ఎండ బాగా వచ్చింది కదా, సో ఆరిపోతాయని ఈలోపు వెజ్ వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకొని బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. సో మాకైతే బోనాలు ఉన్నాయి కదా, బోనాలు అయితే ఈ సండే బోనాలు అండి థర్డ్కి. సో బొడుప్పల్లో ఎప్పుడైనా శ్రావణ మాసంలోనే జరుగుతాయి. ఇక్కడ బంగారు మైసమ్మ టెంపుల్ ఎవరికైనా ఐడియా ఉందా? ఐడియా ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో ఇదైతే నేను మామూలు మొన్న థర్టీ రూపీస్ బజార్కి వెళ్ళినప్పుడు అయితే soap holder with brush holder అయితే తీసుకొచ్చాను కదా, అది ఇక్కడైతే మంచిగా ప్లేస్ చేశాను. ఇక్కడ ఒక కారిడార్లో ప్లేస్ చేశాను, మంచిగా ఉంది. ఇందులో బ్రష్లు వేసుకోవడానికి సైడ్కి ఉంది, ఇక్కడ పేస్ట్ పెట్టుకోవడానికి ఉంది, ఇక్కడ సోప్ పెట్టుకోవడానికి, ఆల్ ఇన్ వన్ మూడు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే నేను గోడ కొట్టి పెట్టాను. సో నెక్స్ట్ అయితే దొండకాయలు మళ్ళీ కొన్ని దొండకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. సో దొండకాయ ఫ్రై దొండకాయ ఫ్రై అయితే ఎవరికి ఇష్టం ఉండదు, చాలా తక్కువ మంది తింటారు. బట్ చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రై. దొండకాయ పకోడీ కూడా చాలా బాగుంటుంది. శనగపప్పు కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని పొడుగ్గా కట్ చేసుకొని చేసుకుంటే దొండకాయ ఫ్రై కూడా వేపుడు చాలా బాగుంటుంది. ట్రై చేయండి దొండకాయ ఫ్రై. దొండకాయ నేనైతే దొండకాయ పకోడీ కూడా చేస్తాను, చాలా బాగుంటుంది దొండకాయ పకోడీ.
నేను ఎప్పుడైనా మార్నింగే కర్రీ చేస్తాను, బట్ ఈరోజు లెమన్ రైస్ చేశాను కాబట్టి ఆఫ్టర్నూన్కి అయితే దొండకాయ కర్రీ అయితే వండాను. సో ఇది ఎవరు తినరు, నేనే తింటాను కాబట్టి మధ్యాహ్నంకి అవుతుందని, నేను కూడా ఒకటే పూట కదా. సో నెక్స్ట్ అయితే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే బాబుకు బోండాలు చేద్దామని, స్వీట్ బోండాలు చేద్దామని గోధుమ పిండి, చక్కెర అన్నీ కలిపి పెట్టుకున్నాను. సో చక్కెర అయిపోతే చక్కెర కూడా బాక్స్లో నింపుకున్నాను. సో దీనిలో ఒక దాంట్లో గోధుమ పిండి, ఒక దాంట్లో షుగర్ అయితే వేసుకుంటాను. షుగర్ అయితే ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది కాబట్టి ఈ మూడు గిన్నెలలో వేసుకుంటాను షుగర్. నెక్స్ట్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు తీసా, వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, సో అవైతే అయిపోయినాయి. సో అవైతే బట్టలు అయితే ఆరేస్తున్నాను. సో నాకైతే తీగ తెగిపోయింది ఇక్కడ బట్టలు ఆరేస్తుంటే. చాలా రోజుల కిందట కట్టింది, హౌస్లో వచ్చినప్పుడు కట్టింది. సో అదైతే మొత్తం చీకిపోయి తెగిపోయింది ఇది. బట్టలు ఆరేసిన తర్వాత నేనైతే దొండకాయ ఫ్రై వేసుకొని మంచిగా అయితే రైస్ అయితే సాంబార్ వేసుకొని అయితే అన్నం అయితే తిన్నాను. చాలా బాగుంది దొండకాయ అయితే టేస్ట్ అయితే. నెక్స్ట్ పిండి కలిపానని చెప్పాను కదా, ఇదైతే ఒక రెండు గంటల పాటు నానితే మంచిగా వస్తాయి బోండాలని పిండి అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను. సో మంచిగా కలుపుకోవాలి. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఇలాచి వేసుకొని కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నెయ్యి వేస్తే కొంచెం స్మెల్ స్మెల్ వస్తుందని నేనైతే ఆయిలే వేసి మంచిగా కలుపుకున్నాను. ఎంత కలుపుకుంటే మనకైతే బోండాలు అంతా పొంగుతూ వస్తాయి. సో చూడండి, మామూలుగా స్వీట్ బోండాలు ఇలా చేయండి, పిల్లల హెల్త్ కూడా మంచిది. ఎందుకంటే గోధుమ పిండి షుగరే కాబట్టి ఏమంతా మనం బెల్లంతో కూడా చేసుకోవచ్చు, బట్ నేనైతే షుగర్తోనే చేస్తాను ఎప్పుడైనా. బెల్లంతో చేస్తే కొంచెం అతుక్కపోయినట్టు వస్తాయి, అందుకనే షుగర్తోనే చేస్తాను ఎక్కువ. సో నెక్స్ట్ అయితే ఈవినింగ్ చెట్లకు నీళ్ళు పోద్దామని, ఎందుకంటే ఇన్ని రోజులు వర్షం కొట్టింది కాబట్టి చెట్లకు నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. టూ డేస్ నుండి ఎండలు అయితే ఎక్కువ కొడుతున్నాయి కదా, సో అందుకనే చెట్లకు నీళ్ళు పోద్దామని వాటర్ అయితే తీసుకొచ్చి అన్ని చెట్లకు వాటర్ అయితే పోస్తున్నాను. గ్రోత్ అయితే మంచిగా ఉంది చెట్లదైతే. సో మనీ ప్లాంట్స్కి కూడా వాటర్ పోసాను. ఇక్కడ ఈ చెట్టు అయితే మంచిగా పూలు పూస్తుంది. మనీ ప్లాంట్స్ కూడా వాటర్ పోసాను, ఇది కూడా మంచిగా పెరుగుతుంది చెట్టు అయితే. సో మనీ ప్లాంట్కి వాటర్ పోయడం కాకుండా ఇట్లా చిలకరిచ్చినట్టు ఇట్లా చల్ల చల్లితే ఆకులకు మొత్తం నీళ్ళు వచ్చి మంచిగా గ్రీనరీగా కనిపిస్తాయి. సో అక్కడ మొత్తం నీళ్ళు పోయడం అయిపోయిన తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. పిల్లలకైతే స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టి పక్కన పెట్టాను.
సో ఇంకా సింకులో కొన్ని గిన్నెలు ఉంటే ఆ గిన్నెలు కూడా క్లీన్ చేసుకున్నాను. సో ఏంటి డైరీ రాస్తున్నాను అనుకుంటున్నారు, ఇదైతే డైరీ అయితే మేము మనీ డైరీ అండి. అంటే అన్ని మెయింటెనెన్స్ అయితే ఇందులో రాసుకుంటాను నేను, హౌస్ హోల్డ్ కానీ ఏదైనా కానీ ఇందులో అయితే డైరీలో రాసుకుంటాను. నెక్స్ట్ అయితే నైట్ అయితే సాంబార్ ఉంటే సాంబార్ అయితే వేడి చేశాను. ఒక పక్క అప్పడాలు కూడా వేయించాను, ఒక సైడ్ రైస్ కూడా అవుతుంది. సో ఇటు సైడ్ రైస్ రైస్ పెట్టాను. దొండకాయ ఫ్రై విత్ సాంబార్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అప్పడాలు కూడా వేయించి పక్కన పెట్టాను. కొంచెమే కొంచెమే రైస్ కడిగాను. సో ఈ లోపు అయితే పిల్లలైతే హోంవర్క్ చేసుకుంటున్నారు. సో మా పాపకైతే ఎగ్జామ్స్ రన్ అవుతుంది, తను చదువుకుంటుంది. బాబు అయితే హోంవర్క్ చేస్తున్నాడు. మ్యాథ్స్ అయితే కొంచెం టఫ్ ఉంది వాళ్ళకు చిన్న క్లాస్లోనే. సో మ్యాథ్స్ అయితే చాలా టఫ్ ఉంది, నాకే రావట్లేదు వాళ్ళ మ్యాథ్స్. అది అసలు ఎట్లా చేస్తారో అర్థం అవ్వట్లేదు. ఈ ఏజ్లో వాళ్ళకు ఆ రకంగా మ్యాథ్స్ ఉంది. సో మా బాబుదైతే డైరీ పేపర్ చినిగిపోతే అదైతే గమ్ పెట్టి అతికిస్తున్నాను. సో అంత కొడితే వన్ మంత్ కూడా కాలే, డైరీ మొత్తం ఆగమాగం చేసిండు. సో నెక్స్ట్ ఇంకా పిల్లలకైతే హోంవర్క్ చేయించి వాళ్ళకైతే అన్నం తినిపించాను బాబుకి. నెక్స్ట్ మైదాపిండి అయితే కలుపుకుంటాను. మార్నింగ్ టిఫిన్ కోసం అయితే నైట్ కలిపి పెట్టుకుంటే బోండాలు అయితే క్రిస్పీగా వస్తాయి కదా. సో మైదాపిండి అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను. నేనైతే పెరుగు ఏం యాడ్ చేయనండి, ఎందుకంటే నాకు ఇడ్లీ రవ్వ మిగిలిపోయిన ఇడ్లీ రవ్వలో కొంచెం ఈ మైదాపిండి వేసి అయితే చేసుకుంటాను. ప్లీజ్ ఛానల్ని అయితే.